స్టార్ హీరోయిన్ సమంత తన కెరీర్ విషయంలో ఓ ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. ఇకపై ఒకేసారి ఎక్కువ సినిమాలు చేయకుండా తన ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు ఆమె తెలిపారు. ఇటీవల గ్రాజియా ఇండియా మ్యాగజైన్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె ఈ విషయాలను పంచుకున్నారు. ప్రస్తుతం ఈ మ్యాగజైన్ తాజా ఎడిషన్ కవర్ పేజీపై కూడా సమంత మెరిశారు. ఈ సందర్భంగా సమంత మాట్లాడుతూ, ఇకపై ఒకేసారి నాలుగైదు సినిమాలు చేయనని, తన శరీరం చెప్పే మాట తాను వినాలని తెలుసుకున్నానని, అందుకే పని భారాన్ని తగ్గించుకుంటున్నానని తెలిపారు. తన శారీరక, మానసిక ఆరోగ్యానికే తన మొదటి ప్రాధాన్యత ఇస్తానని తెలిపారు. అయితే ప్రాజెక్టుల సంఖ్య తగ్గినా వాటి నాణ్యత విషయంలో మాత్రం ఖచ్చితంగా పెరుగుదల ఉంటుందని స్పష్టం చేశారు. తక్కువ సినిమాలు చేసిన ప్రేక్షకుల మనసుకు నచ్చే కథలతోనే వస్తానని వివరించారు. ఎన్ని సినిమాలు చేశామనేది కాదని, ఎంత మంచి చిత్రాలు తీశామనేది ముఖ్యమని అన్నారు. పదిహేనేళ్లుగా ఇండస్ట్రీలో తన సత్తా చాటుతున్న శామ్ ప్రస్తుతం సినిమాలతో పాటు ఆరోగ్యంపైన దృష్టి సారించినట్టు తెలిపారు. గతంలో కన్నా ఇప్పుడు తనలో చాలా మార్పు వచ్చిందని, గొప్ప పనులు చేసే స్థాయికి చేరుకున్నానని వివరించారు. ఫిట్నెస్, సినిమాలు రెండింటిపైన దృష్టి పెట్టడమే కాకుండా మంచి సినిమాలు, సిరీస్లలో భాగమయ్యానని వివరించారు. అవన్నీ కేవలం ఫ్యాషన్ కోసమో, గుర్తింపు కోసమో చేసినవి కావని, అన్నీ తన మనసుకు దగ్గరగా ఉన్న కథలేనని వివరించారు. సోషల్ మీడియా గురించి మాట్లాడుతూ, సామాజిక మాధ్యమాల్లో మనకు వచ్చే ప్రశంసలను ఎలా ఆనందంగా స్వీకరిస్తామో, ట్రోలింగ్, నెగటివ్ కామెంట్లను కూడా అంతే హుందాగా తీసుకోవాలని, అది తమ జీవితాన్ని నియంత్రించే స్థాయికి వెళ్లకూడదని ఆమె పేర్కొన్నారు. ప్రస్తుతం సమంత రాజ్ టీకే దర్శకత్వంలో రక్త్ బ్రహ్మాండ్ the bloody Kingdom అనే పీరియాడిక్ డ్రామాలో నటిస్తున్నారు.